కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగ ఆదివాసీ వ్యతిరేక విధానాలను అమలు చేస్తూ వస్తున్నాయని, దీనికి వ్యతిరేకంగా అవిశ్రాంత పోరాటాలకు సిద్ధం కావాలని ఏఐకేఎంకేఎస్ కన్వీనర్ సుబోధ్ మిత్రా పిలుపునిచ్చారు. మూడు రోజుల పాటు జరిగే ఐకేఎంఎస్ అనుబంధ రైతు కూలీ సంఘ రాష్ట్ర మహాసభలు ఏలూరులోని టొబాకో మర్చెంట్స్ అసోసియేషన్ హాల్లో అల్లూరి సీతారామరాజు ప్రాంగణంలో ప్రారంభమయ్యాయి. రైతు కూలీ సంఘ పతాకాన్ని సంఘ రాష్ట్ర అధ్యక్షులు సింహాద్రి ఝాన్సీ ఆవిష్కరించి అమరులకు జోహార్లు అర్పించారు. సంఘ రాష్ట్ర కార్యదర్శి ఎంఎస్ నాగరాజు వక్తలను వేదికపైకి ఆహ్వానించగా సింహాద్రి ఝాన్సీ సభకు అధ్యక్షత వహించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు జులైలో ఇచ్చాపురం నుండి మద్రాసు వరకు సాగించిన రైతు రక్షణ యాత్రకు ప్రధానంగా నాయకత్వం వహించిన పశ్చిమ గోదావరి జిల్లా నాయకులు కొమ్మారెడ్డి సత్యనారాయణ, చలసాని వాసుదేవరావులను రైతు కూలీ సంఘ రాష్ట్ర మహాసభల సందర్భంగా మహాసభల ఆహ్వాన సంఘ అధ్యక్షులుగా ఉన్న డాక్టర్ రావి గోపాలకృష్ణయ్య గుర్తు చేసుకుని ఆ పోరాట వారసత్వాన్ని కొనసాగించాలని సందేశమిచ్చారు. రాష్ట్ర సహాయ కార్యదర్శి దంతులూరి వర్మ గత మహాసభల నుండి ఈనాటి వరకు అమరులైన సంఘ నాయకులు, కార్యకర్తలు, ప్రజానీకానికి ఎస్కేఎం ఆధ్వర్యంలో సాగిన రైతాంగ ఉద్యమంలో అమరులైన ఏడు వందల యాభై మందికి జోహార్లర్పిస్తూ తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా సుబోధ్ మిత్ర మాట్లాడుతూ దున్నేవానికే భూమి హక్కు కేంద్ర నినాదంగా దేశంలో బలమైన రైతాంగ ఉద్యమం సాగాలని అన్నారు. కార్యక్రమంలో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ, ఏఎఫ్టియు జాతీయ అధ్యక్షులు గుర్రం విజయకుమార్, రాష్ట్ర కార్యదర్శి జె కిషోర్ బాబు, ఏకేఎంకేఎస్ వరుస నాయకులు శ్రీకాంత్ మొహంతి, తెలంగాణ నాయకులు ప్రసాదన్న, కర్ణాటక నాయకులు చాగనూరు మల్లికార్జున్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
To divert, to destroy the ongoing peasant uprising. They send their delegates, they send their economists, they send their leaders. Some of them, Kenneth Carson, University.
మేము ఈరోజు పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో మూడు రోజుల పాటు రైతు కూలీ సంఘం రాష్ట్ర మహాసభల్ని ఎంతో రైతు ఉద్యమ చరిత్ర కలిగినటువంటి ఏలూరు నగరంలో నిర్వహించుకుంటున్నాం. ఈ మహాసభల్లో మేము ఈరోజు దేశంలోనూ రాష్ట్రంలోనూ రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు, అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు, వీటన్నిటిపై చర్చించి ఈరోజు వ్యవసాయ రంగ సంక్షోభానికి మూల కారణమైనటువంటి సామ్రాజ్యవాద కంపెనీలతో చేసుకున్న ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పందాల్ని రద్దు చేయాలని, అదేవిధంగా ఈరోజు దేశాన్ని మొత్తాన్ని సమస్త రంగాలన్నింటినీ కూడా అమ్మి వేస్తున్నటువంటి పాలకుల విధానాలను వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు సర్వస్వం కోల్పోయినటువంటి పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకి ఇవ్వాల్సిన పునరావాసాన్ని ఇరవై సంవత్సరాలు గడిచినా కూడా ఈరోజు కూడా పునరావాసం కల్పించలేదు.
Feudal land, against the feudal kingdom, and slowly that is developed
ఈరోజు పునరావాస గ్రామాలన్నీ కూడా labour అడ్డాలుగా, అత్యంత కారుచూక కూలీలు దొరికేటువంటి లేబర్ అడ్డాలుగా మారిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం.
to a
ఈ రకంగా పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి, పండించిన పంటకి అన్ని రకాల పంటలకి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి మేము రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తున్నాం.
politically and socially accepted program. That is why the revolutionary program to be implemented to destroy, to
ఈ మహాసభల్లో ఈ విషయాలన్నింటిపై చర్చించి తగు నిర్ణయాల్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ప్రదర్శన ఉంటుంది. అట్లాగే municipal office వద్ద బహిరంగ సభ, రేపు వ్యవసాయ రంగ సంక్షోభానికి మూలమైనటువంటి విధానాలు, వాటి పరిష్కార మార్గాల అంశంపైన రేపు సదస్సు నిర్వహించబడుతుంది.
advance the development of India economy. This economy cannot be developed in the presence of
ఈ సదస్సులో సంయుక్త కిసాన్ Morcha నాయకులు Vadde Sobhanadreeswararao గారు, ఇంకా JV వివి లక్ష్మీనారాయణ గారు, ఇంకా అనేక మంది మేధావులు, ప్రజాతంత్రవాదులు కూడా ఈ రైతు మా సదస్సులో పాల్గొని వాళ్ళ యొక్క విలువైనటువంటి సూచనలు వాటిని కూడా అందిస్తడం జరుగుతుంది.
the contradiction between the feudal law, that is semi-feudalism, and the masses of the people, broad masses of the people, and unless contradiction between the imperialism and the feudalism, contradiction between Congress,
కావున ఈరోజు రేపు మూడు రోజులు జరిగేటువంటి ఈ రైతు కూలీ సంఘం రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం.
Communist capital and